ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను దిలీప్, ఏం సంగతులు?
చెప్పాలన్నా, ఏంటి కొత్త లుక్?
లుక్ మామూలు హెయిర్
ఏంటి హెయిర్ అది ట్రెండా?
ట్రెండ్ ఏం కాదు దిలీప్, అది డ్రెడ్ లాక్స్ అంటారు. రిషికేశ్ వెళ్ళాను మనం 2 months Meditation కి.
okay. ఓకే.
అక్కడ ఊరికే జుట్లు ఎలా పెరిగినాయి కదా, అక్కడ అందరూ కామన్ గా చాలా అక్కడ యాక్చువల్ రిషికేశ్ తెలుసు కదా, meditation, actually meditation capital of India అంటారు దాన్ని, యోగా క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు యాక్చువల్లీ.
అవునన్నా, holy place. ఓకే. ఆహాహా.
సో అక్కడికి ఫారినర్స్ అందరూ ఎక్కువ వస్తుంటారు, ఈ యూరోపియన్స్ ఎక్కువ మంది వస్తారు యాక్చువల్లీ.
ఓకే.
సో అక్కడ 2 months ఉన్నాను.
ఉమ్.
సో ఆ టైంలో జుట్టు పెరిగింది కాబట్టి కొంతమంది చాలా మందికి సేమ్ హెయిర్ స్టైల్ వాళ్ళు చేయించుకుంటున్నారు. దీన్ని డ్రెడ్ లాక్స్ అంటారు.
ఉహుహుహు. Okay.
Actually 6 to 7 hours time పడుతుంది చేయించుకోవడానికి.
Okay. Okay. Okay.
So ఊరికే అలాగా చేయించుకున్నాను సరదాగా.
Okay. 1970s hippies అంటే చూసేవారన్న మామూలుగా కదా?
అంటే ఎక్కువ ఆఫ్రికన్స్ చేయించుకుంటారు, ఇప్పుడు యూరోపియన్స్ కూడా బాగా చేయించుకుంటున్నారు యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
ఏదో దాని సరదా, టైం పాస్.
బాగుందన్న, కానీ చాలా బాగుంది అది.
Thank you, thank you Dilip.
మరి మొన్న కేదార్నాథ్లో ఉన్నారు, రిషికేష్లో ఉన్నారు. మరి అక్కడ మొన్నటిదాకా సర్జికల్ స్ట్రైక్స్ అని వార్స్ అని అయ్యాయి కదా, అక్కడ మరి టెన్షన్స్ ఏమైనా ఉన్నాయా? వార్ టెన్షన్స్ అక్కడ?
యా, వార్ టెన్షన్స్ అక్కడ ఏం లేవు దిలీప్. మామూలుగా ఎక్కడ వార్ టెన్షన్స్ ఎక్కడ ఉన్నాయంటే పంజాబ్లో ఉన్నాయి.
ఓకే.
అంటే ఎక్కడైతే పాకిస్తాన్ బార్డర్ షేర్ చేసుకుందో గుజరాత్లో ఉంది, పంజాబ్లో ఉంది, తర్వాత కాశ్మీర్లో ఆబ్వియస్లీ జమ్మూ రీజన్స్లో కొన్ని రీజన్స్లో వార్ టెన్షన్ ఉంది తప్ప మిగతా ఏరియాస్లో వార్ టెన్షన్ ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేబీ న్యూక్లియర్ వెపన్ ఏమైనా అటాక్ చేస్తే మనం ఎక్కడున్నా సంబంధం ఉండదు, అందరం ఎగిరిపోతాం కాబట్టి న్యూక్లియర్ వరకు రాదు కదా యూజువల్లీ.
ఉమ్, ఆ,
న్యూక్లియర్ అయితే వేరే సిచ్యువేషన్, బట్ వాళ్ళ మిజైల్స్ ఇక్కడ వరకు ఆల్మోస్ట్ మన మిడ్ ఆఫ్ the India వరకు రావు యాక్చువల్లీ. న్యూక్లియర్ కి వేరే మిజైల్స్ ఉంటాయి, దానికి కెపాసిటీ వేరే ఉంటుంది.
ఉమ్,
But nuclear weapons usually అది నెక్స్ట్ లెవెల్, ఇంకా అదే స్టార్ట్ అయితే ఇంకా పోయినట్టే, ఎండ్ ఆఫ్ the world.
okay. ఎండ్ ఆఫ్ the world ఇంకది.
ఇంకా ఎండ్ ఆఫ్ the world కాదు, బట్ అసలు సగం అది ఎవరుంటారో ఎవరు పోతారో కూడా ఎవరికి తెలియదు.
అదే వన్ బై వన్ అలాగా.
అసలు ఏ పార్ట్ ఇండియాలో ఏ పార్ట్ ఉంటుంది, ఏ పార్ట్ లేసిపోతుంది కూడా ఎవరికి తెలియదు యాక్చువల్లీ.
నథింగ్ బట్ ఇంకా <laughs> వరల్డ్ వార్ 3.
ఇండియాలోనే కాదు, బట్ బాకీ మన ఆబ్వియస్లీ వాళ్ళు వేస్తే మనం కూడా వేస్తాం కదా, ఇంకంతే.
అసలు ఏంటన్నా న్యూక్లియర్స్ ఇవన్నీ అసలు ఎవరు కనిపెట్టారన్నది అంతా అసలు ప్రపంచం అంతం చేయడం కాకపోతే ఇది.
<laughs> న్యూక్లియర్ గురించి చెప్పాలంటే పెద్ద హిస్టరీ ఉంది కదా దిలీప్.
ఓకే.
మీ అందరికి తెలుసు కదా, నువ్వు కూడా ఓపెన్ హైమర్ సినిమా చూసే ఉంటావు కదా definitely.
చూసానన్న, చూసాను.
So you know the father of atomic bomb Oppenheimer అని.
ఆ,
యాక్చువల్లీ ఆయన కొంచెం డెప్త్ గా వెళ్తే యాక్చువల్లీ ఆయన is from US, but చదువుకుందంతా జర్మనీలో చదువుకున్నాడు.
okay.
ఆ వరల్డ్ వార్ 2 టైంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి 1942లో మ్యాన్హాటన్ ప్రాజెక్ట్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు యుఎస్ వాళ్ళు.
ఓకే. ఆ, ఆ,
మ్యాన్హాటన్ ప్రాజెక్ట్స్ లో actually the concept of the project is to start nuclear weapon.
Okay.
అంటే హిట్లర్ని వీళ్ళందరినీ కొంచెం ఎదుర్కోవడానికి స్ట్రెంత్ సరిపోక సో రకరకాల సిచ్యువేషన్స్ లో అది న్యూక్లియర్ ప్రాజెక్ట్ అయితే బాగుంటుంది అని చెప్పి స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే.
అది మన కర్మగాలి క్లిక్ అయిపోయి అది <laughs> న్యూక్లియర్ అటామిక్ బాంబ్ స్టార్ట్ అయింది యాక్చువల్లీ 1942లో ఫస్ట్ టైం 1942.
<laughs> 40.
ఆ ప్రాజెక్ట్ పేరు మ్యాన్హాటన్ ప్రాజెక్ట్ యాక్చువల్లీ.
Okay. Okay.
అమెరికా వాళ్ళ దగ్గరికి ఏది వచ్చినా వాళ్ళు వెంటనే ఊరుకోరుగా. సో దాన్ని వచ్చిన కొత్తలోనే విత్ ఇన్ ఫ్యూ ఇయర్స్ లోనే ఫస్ట్ టైం జపాన్ మీద వాడారు వాళ్ళు. ఆ వరల్డ్ వార్ 2 టైంలోనే జపాన్ కొంచెం బాగా అగ్రెసివ్గా ఉంటే కంట్రోల్ చేయడానికి, అందరికీ తెలిసిన స్టోరీ కదా, Hiroshima Nagasaki.
ఓకే. Nagasaki.
Two atomic bombs వాడారు. ఫస్ట్ అది 1945 August 15th వాడారు.
ఓకే.
దాని పేరు లిటిల్ బాయ్. దానికి పేరు పెట్టుకుంది కూడా లిటిల్ బాయ్ అని పేరు పెట్టారు.
<laughs> ఓకే.
అది వేశారు.
ఓకే.
అది వేసిన తర్వాత ఇంకో 3 డేస్ తర్వాత మళ్ళీ ఇంకా జపాన్ కంట్రోల్ అవ్వలేదని చెప్పేసి నాగాసకి అనే ఇంకో టౌన్ మీద ఇంకో బాంబు వేశారు, అటామిక్ బాంబు.
ఓకే.
దాని పేరు ఫ్యాట్ మ్యాన్.
ఆహా.
ఆ పేర్లు కూడా చూడు ఎలా పెట్టారు, లిటిల్ బాయ్ ఒకటి, ఫ్యాట్ మ్యాన్ ఒకటి.
ఆ.
ఆ రెండు 3 డేస్ కన్సిక్యూటివ్. అదేంటంటే యాక్చువల్లీ హిరోషిమా నాగాసకి ఏంటంటే జపాన్ మిలిటరీ బేస్ అక్కడ ఉంటుంది యాక్చువల్లీ.
ఓకే.
సివిలియన్స్ ఉంటారు ఆబ్వియస్లీ, బట్ మోస్ట్ ఆఫ్ ఇప్పుడు మనకి కొన్ని ఏరియాస్ ఉంటాయి కదా, అలాగా మిలిటరీ బేసెస్ ఉండే ఏరియాస్ లో జపాన్ కి అవి హిరోషిమా నాగాసకి.
కాశ్మీర్. ఓకే. ఓకే.
సో అక్కడ వేసేసి ఇంకా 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 3 వేయడానికి రెడీ అయ్యారు.
అబ్బో.
ఇంకా 3 వేయడానికి రెడీ అయితే ఇంకా జపాన్ సరెండర్ అయింది అనమాట ఇంకా. ఎందుకంటే అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏదైతే వేసారో రెండు అటామిక్ బాంబ్స్, దాని తాలూకు ఇంపాక్ట్ కంప్లీట్లీ లేదు.
ఆహాహా. ఆ.
ఓన్లీ 1.7% ఇంపాక్టే దానికి. అంటే ఫ్యూజన్ రియాక్షన్స్ ఉంటాయి కదా, యురేనియం వాడారు.
యురేనియం.
ఓన్లీ 1.7% దాని ఇంపాక్ట్ చూపించింది.
ఓకే.
1.7% ఇంపాక్ట్ కే ఈ రోజుకి, మేబీ ఈ రోజు కాదు కానీ ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ వాళ్ళు skin burns, skin diseases, radiations suffer అయ్యారు.
radiation. ఓకే.
అలాంటిది ఇంకా ఫుల్ ఇంపాక్ట్ చూసుంటే ఇంకా.
అవును. మొత్తం ప్రపంచం మొత్తం అన్ని దేశాల్లో ఉన్నాయన్న న్యూక్లియర్ వెపన్స్ అవి?
ఆహా, అన్ని దేశాల్లో లేవు.
ఓకే.
చాలా అంటే 9 కంట్రీస్ ఉన్నాయి.
ఓకే.
యుఎస్ ఇంక తెలిసిందే కదా, అమెరికా లేనిదే ఏది లేదు కదా.
తెలిసింది.
యుఎస్, ఇంకా Russia, China, France and United Kingdom.
Okay. Okay.
ఈ 5 countries major 5 countries first ఉన్నవి.
okay.
తర్వాత నెమ్మదిగా India, Pakistan, Israel and North Korea.
ఆ! ఆ! Okay.
So total 9 countries దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి ఇప్పుడు.
Okay. ఓకే.
అందరికన్నా ఎక్కువ యుఎస్ దగ్గర ఉన్నాయంటారు Obviously, but China కూడా ఈక్వల్ ఉన్నాయని కొంత డౌట్.
Obviously.
బట్ అసలు ఎవరి దగ్గర ఎంత ఉందనేది కరెక్ట్ గా ఎవరు ప్రొజెక్ట్ చేయరు, ఫేక్ నెంబర్స్ అంటారు యాక్చువల్లీ.
హ్మ్. ఓకే.
ఇండియా దగ్గర అయితే మాత్రం 172 warheads, nuclear warheads ఉన్నాయి అంటారు.
ఓకే.
మనం ఎప్పుడు ఎవరు చూడలేదు, అదే నెవర్ ఎక్స్పోజ్డ్ కాబట్టి మనకు అసలు దాని గురించి అదే చెప్పిన మాటలు వినడం, అక్కడక్కడ గూగుల్లో చదివిన చెప్పడం తప్ప మనం అంతకన్నా సీన్ లేదు.
అవును. అంత కొంచెం
బట్ పాకిస్తాన్ దగ్గర 169 ఉన్నాయంటారు. So Pakistan and India at par almost nuclear weapons లో almost same.
Okay.
Almost Nuclear ammunition లో ఆల్మోస్ట్ సేమ్ గానే ఉన్నాయని అంటే nobody knows actually.
nuclear arm nations.
And ఇంకా నార్త్ కొరియా కూడా డేంజరస్. అసలు నార్త్ కొరియాలోకి మన ఎంట్రన్స్ లేదు.
అసలు నార్త్ కొరియాకి ఎలాగొచ్చిందన్న అసలు? అంటే మామూలుగా
ఎవరు మటుకు అదే టెస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు మన ఇండియా ఉంది, ఇప్పుడు యుఎస్ చెప్పాను కదా, ఓపెన్ హైమర్ టెస్ట్ చేసుకున్నాడు ఆయన, సాధించాడు. ఇండియా 1974లో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం న్యూక్లియర్ టెస్ట్ జరిగింది ఇండియాలో. యాక్చువల్లీ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఫైవ్ మెంబర్స్ ఉంటారు, పర్మనెంట్ కంట్రీస్. అవి ఏంటంటే US same, US, Russia, China, France and United Kingdom. ఈ ఫైవ్ కంట్రీస్ పర్మనెంట్ కంట్రీస్. వాళ్ళు కొన్ని రూల్స్ ఇంపోజ్ చేశారు. ఏ కంట్రీ కూడా వాళ్ళు మటుకు వాళ్ళు చేసుకుని వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ రెడీ చేసుకున్నారు. బట్ వాళ్ళు చెప్పిన రూల్స్ ఏంటంటే ఏ కంట్రీ కూడా న్యూక్లియర్ టెస్టులు చేయకూడదు, డేంజరస్ అని.
ఓకే.
వాళ్ళ దగ్గర వాళ్ళు చేసుకుని సెక్యూర్డ్ గా పెట్టుకున్నారు.
వాళ్ళు చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏ కంట్రీ చేయకూడదట. But Indira Gandhi was so powerful that time. అంటే ఆవిడ మీకు తెలిసిందే కదా, she like so ఆవిడ అవన్నీ I don't care అని చెప్పేసి 1974లో ఆవిడ ఫస్ట్ టైం న్యూక్లియర్ టెస్ట్ చేసింది ఇండియాలో. దాని పేరు ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ. ఆ పేరు కూడా చూడు ఎంత బాగా పెట్టిందో, ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అని పేరు పెట్టి పోఖ్రాన్ ఉంది కదా, రాజస్థాన్ లో పోఖ్రాన్, అక్కడ ఫస్ట్ టైం చేశారు. అది ఫెయిల్ అయింది.
ఓకే.
అది ఎవరెవరు చేశారంటే బార్క్ అని వినే ఉంటాం, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్.
వైజాగ్ లో కూడా ఉంది అది, ముంబై వైజాగ్ రెండు.
ముంబై వైజాగ్ ఉంది కదా, బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఒకటి, డిఆర్డిఓ డిఫెన్స్ డెవలప్మెంట్ అది, ఆ రెండు కలిపి ఈ టెస్ట్ చేసాయి. అంటే obviously they are the leading ones అంటే. సో అది ఫెయిల్ అయింది.
ఓకే.
అది ఫెయిల్ అయిన తర్వాత ఇంకా it's okay, అక్కడితో అయిపోయింది. పెద్ద ఫెయిల్ అయింది కాబట్టి పెద్ద అదర్ కంట్రీస్ కూడా, యుఎస్ లాంటి అదే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్స్ కూడా మళ్ళీ ఆన్లైన్ మళ్ళీ ఆఫ్టర్ మెనీ ఇయర్స్ మళ్ళీ వాజ్పేయి చేశారు 1998లో. అప్పుడు సక్సెస్ అయింది. అంత అదే అప్పుడే కదా Abdul Kalam major role play చేసింది, Missile man of India.
Missile man of India.
So ఆయన 1998లో వాజ్పేయి గవర్నమెంట్ మళ్ళీ అగైన్ స్టార్ట్ చేశారు ప్రాజెక్ట్.
ఓకే.
సేమ్ పోఖ్రాన్ లోనే స్టార్ట్ చేశారు. And that is the place for that actually. దాని పేరు ఆపరేషన్ శక్తి.
ఓకే.
దానికి 5 ఉన్నాయన్నమాట, 5 phases.
Okay.
So operation Shakti 1, operation Shakti 2, అలాగా ఆపరేషన్ శక్తి 5 అలా పెట్టారు.
ఓకే.
సో 1998లో చేశారు, సక్సెస్ అయింది. సో న్యూక్లియర్ కంట్రీగా ఇండియా ఎస్టాబ్లిష్ అయింది ఆ రోజు.
మనం ముందా, పాకిస్తాన్ ముందన్న?
మనమే ముందు.
మనమే ముందా? ఓకే.
మనమే ముందు. తర్వాత ఆబ్వియస్లీ మనం చూసి పాకిస్తాన్ కూడా చేసింది. బట్ వాళ్ళు లక్కీగా, అంటే వాళ్ళకి లక్కీగా సక్సెస్ అయ్యారు, మనకి బ్యాడ్ లక్.
మనకు లేట్ గా అయ్యాం.
లేదు, వాళ్ళు ముందు నుంచి చేసే ఉంటారు, మనకి వాళ్ళ హిస్టరీ మనకు తెలియదు. మన కంట్రీ ఏంటంటే మనం అనౌన్స్ చేసాం, చేస్తున్నట్టు ఇందిరాగాంధీ అనౌన్స్ చేశారు. అండ్ మోర్ దెన్ that, ఈ న్యూక్లియర్ వెపన్ మనకి ఎప్పుడైతే మన ఇండియా న్యూక్లియర్ కంట్రీగా ఎస్టాబ్లిష్ అయిందో 1998లో, it is a huge project. American satellites 24/7 మనల్ని కవర్ చేస్తా ఉన్నాయి. మనం చేస్తున్నాం ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఆబ్వియస్లీ వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, అమెరికన్ ఇంటెలిజెన్స్ ఇండియాలో కూడా ఉంటుంది. వాళ్ళ స్పైస్ మన ఇండియాలో కూడా ఉంటారు. సో వాళ్ళ స్పైస్ కి, అదే అమెరికన్ స్పైస్ అక్కడ వాళ్ళ ఇంటెలిజెన్స్ కి రిపోర్ట్ చేశారు, India is preparing for nuclear test అని. సో అమెరికన్ శాటిలైట్స్ 24/7 మనం మానిటర్ చేస్తూ ఉన్నాయి. The most difficult project అనమాట అది. అసలు మన army, like super actual ఆ విషయంలో. టూ శాటిలైట్స్ ఇంటర్సెక్ట్ అయ్యే టైం, అంటే ఒకటి క్రాస్ చేసే టైంలో మాక్సిమం ఒక 1 అవర్ 45 మినిట్స్ ఎంతో టైం పీరియడ్ దొరికేది. ఆ పీరియడ్ లో డార్క్ టైం అనమాట. అంటే ఆ టైంలో శాటిలైట్ మనల్ని క్యాప్చర్ చేయదు మన ఇమేజెస్ ని. ఆ టైంలో మాత్రం వీళ్ళు పనిచేసేవాళ్ళు. సో రోజుకి ఆ టైంలో మాత్రం వీళ్ళు పనిచేయాలి. అంత లిమిటెడ్ టైంలో పనిచేసి వీళ్ళు సక్సెస్ చేశారంటే ఇంకా that is great major achievement.
చాలా.
And on top of that, ఈ మనకి న్యూక్లియర్ ఎస్టాబ్లిష్మెంట్ అయిన తర్వాత అమెరికా మన మీద ఫుల్ సీరియస్ అయింది. అసలు వాళ్ళు మన మీద ఎందుకు సీరియస్ అవ్వాలి అంటే, మీరు ఎవరు చేయడానికి అసలు అది ఇది అని చెప్పేసి అమెరికా మనకి యాక్చువల్లీ ఎకనామిక్ శాంక్షన్స్ ఇచ్చేది యాక్చువల్లీ. అంటే అప్పులు ఇవ్వడం, కొంచెం హ్యుమానిటేరియన్ ఎయిడ్ కింద కొంచెం డబ్బులు ఇవ్వడం, ఇలాంటివన్నీ చేసేది. అవన్నీ ఆపేసింది.
ఇప్పటికే పాకిస్తాన్ తీసుకుంటుంది అనుకుంటా కదా ఇవన్నీ.
పాకిస్తాన్ తీసుకుంటుంది, పాకిస్తాన్ కి ఇంకా వేరే ఆప్షన్ లేదు. బట్ 1998 లో మన ఎకానమీ కూడా అంత స్ట్రాంగ్ కాదు. So we are also dependent. So ఆ టైంలో అమెరికా ఇచ్చే డబ్బులన్నీ ఆపేసింది. చైనా ఆపేసింది. చైనా కూడా ఇచ్చేది యాక్చువల్లీ కొంచెం. అంటే మేజర్ కాదు, హ్యుమానిటేరియన్ ఎయిడ్ అనే ఒకటి ఉంటుంది, అది ఇచ్చేది. అసలు జపాన్ కి సంబంధం లేదు. అసలు జపాన్ న్యూక్లియర్ కంట్రీ కూడా కాదు. బట్ జపాన్ కూడా మన మీద ఎకనామిక్ శాంక్షన్స్, అంటే ట్రేడ్ చేయం మీతో అని చెప్పి కొన్ని రోజులు ఇదంతా డ్రామా నడిచింది. But United Kingdom, Russia, France మనల్ని ఏమనలే. అంటే వాళ్ళు UN Security Council permanent bodies అవి. బట్ వాళ్ళ ముగ్గురు మనల్ని ఏమనలే, న్యూట్రల్ గా they didn't give any statement. ఏదో అలా.
మనం ఇంతవరకు ఎప్పుడు న్యూక్లియర్ వాడలేదు కదన్నా?
మనం ఇప్పుడు వరకు ఎప్పుడు ఓన్లీ ఆ హిరోషిమా నాగాసకి తప్ప ప్రపంచంలో ఎవరు ఇప్పుడు వరకు న్యూక్లియర్ వాడలే. That particularly India ఏంటంటే no first use policy sign చేసింది.
ఓకే.
అంటే ఎవరైనా మా మీద న్యూక్లియర్ వెపన్ వేస్తే తప్ప మేము మా మట్టు మేము అయితే న్యూక్లియర్ వెపన్ మేము వేయము అని చెప్పి మనం సైన్ చేసాం. సైన్ మనం అది ఎప్పుడైనా బ్రేక్ చేసుకోవచ్చు.
బ్రేక్ చేసుకోవచ్చు.
<laughs> చాలా అన్ని బ్రేక్ చేస్తూనే ఉన్నాం కాబట్టి అది కూడా ఎప్పుడైనా బ్రేక్ చేసుకోవచ్చు. But there is no such thing actually. ఎప్పుడైనా ఎవరు స్టార్ట్ చేసినా ఇంకోటి స్టార్ట్ చేస్తారు ఆబ్వియస్లీ. సో ఈక్వల్ డ్యామేజ్ జరుగుతుంది అండ్ ఈక్వల్ కొలాటరల్ డ్యామేజ్ జరుగుతుంది, కానీ డ్యామేజ్ మన ఊహకు అందని అది యాక్చువల్లీ.
అవునన్నా.
మనం అసలు తట్టుకోలేము, ఎవరు తట్టుకోలేదు. So it's no point and yeah, అంతే.
మరి కలాం గారు ఎప్పుడు పీస్ గురించి మాట్లాడతారు కదన్నా, మరి ఆయన ఎందుకన్నా మరి న్యూక్లియర్ ఆయన తయారు చేశారు, మరి మిజైల్స్ అన్ని ఆయన చేశారు, ఇప్పుడు మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటున్నారు ఇప్పుడు. దాని రీజన్ ఏంటి అసలు, దాని బిహైండ్ రీజన్?
అంటే కలాం గారు is the, అంటే నాకు అనిపించేది ఏంటంటే గాంధీ తర్వాత, మహాత్మా గాంధీ గారి తర్వాత నాకు, మనం ఎవరు మహాత్మా గాంధీ గారిని చూడలేదు యాక్చువల్లీ. బట్ ఆయన గురించి వినడం, ఆయన పీస్ లవింగ్, ఆయన ఏంటనేది చూసాం. కలాం గారిని నాకు చూస్తే ఏమనిపిస్తుంది అంటే మేబీ గాంధీ గారు ఉంటే అలా ఉంటారేమో, మేబీ ఆ కైండ్ ఆఫ్ ఆరా, ఆ కైండ్ ఆఫ్ ఎప్పుడు చూసినా నవ్వు, కల్మషం లేని నవ్వు అండ్ ఆల్వేస్ పీస్. అలాంటి ఆయన మిజైల్స్ కనిపెట్టారంటే definitely it's a contrast point. ఆయన లైఫ్ లో అదొక డిఫరెంట్ జర్నీ డెఫినెట్లీ. బట్ ఆయన్ని ఇదే క్వశ్చన్ ఒక స్కూల్లో ఒక చిన్నపిల్లడు అడిగాడు. అడిగితే ఆయన ఏం చెప్పారంటే దానికి ఆన్సరు, పీస్ మనందరికి ఇష్టమే, బట్ పీస్ కావాలంటే అవతల వాళ్ళు కూడా అగ్రీ చేయాలి కదా మన పీస్ ని, మనం కోరిన దాన్ని అవతల వాళ్ళు అగ్రీ చేయాలి కదా, అదర్ నేషన్. వాళ్ళు ఎప్పుడు అగ్రీ చేస్తారంటే మనం స్ట్రాంగ్ ఉన్నప్పుడు, పవర్ ఉంటేనే అగ్రీ చేస్తారు.
అవునన్నా.
So power respects power. This is the answer he has given. అంటే మన దగ్గర పవర్ ఉంటేనే వాళ్ళు మనకి రెస్పెక్ట్ చేస్తారు.
ఓకే.
ఆ పవర్ ఉంటేనే మనం పవర్ఫుల్. సో అప్పుడు మనకి పీస్ కావాలంటే వాళ్ళు ఒప్పుకుంటారు, లేదనుకో
<laughs> ట్రూ వర్డ్స్.
పని చూసుకో, పని చూసుకో అంటారు.
అవును.
So that's how it is actually అది. యా.
ఓకే అన్న, thank you for your time అన్న. మంచి డిస్కషన్ అయింది అసలు న్యూక్లియర్ గురించి. మళ్ళీ ఒక కొత్త డిస్కషన్ తో కూర్చుందాం.
Thank you, Dilip. Thank you for coming all the way.
Thank you.
All the best for your podcast.
Thank you అన్న.
<laughs> Bye.
Bye bye.